మనం తీసుకునే డెసిషన్ వెనుక మన మనసు పాత్ర ఎలా ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం తీసుకునే కొన్ని డెసిషన్స్ పక్కా లాజికల్గా ఆలోచించి తీసుకున్నాం అనుకుంటాం, కానీ అది 100% లాజికల్ డెసిషన్ కాదు. అందులో ఎంతో కొంత శాతం తప్పకుండా మనసు డిసైడ్ చేస్తుంది. అది ఎలా అంటారా? సైకలాజికల్గా చెప్పాలి అంటే మన బ్రెయిన్లో ప్రధానంగా రెండు పాత్రలు ఉంటాయి. అది ఒకటి రీజనింగ్ బ్రెయిన్ అయితే మరొకటి ఎమోషనల్ బ్రెయిన్. అసలు ఈ సైకలాజికల్ రీసెర్చ్ ఏం చెప్తుందంటే, ఎమోషన్స్ లేకుండా ఏ మనిషి కూడా ఏ డెసిషన్ తీసుకోలేడట. అంటే మనకు లాజికల్గా డెసిషన్ తీసుకున్నట్టే ఉంటుంది, కానీ మొదటి స్పార్క్ ఎప్పుడు కూడా మన మనసుదే. Let's say మీరు ఒక పర్ఫ్యూమ్ షాప్కి వెళ్ళారు. అక్కడ మీరు రెండు పర్ఫ్యూమ్స్ చూశారు. ఆ రెండు కూడా same price, same quality and quantity. అయితే చివరకు మీరు ఏది సెలెక్ట్ చేస్తారు? ఒకసారి ఆలోచించండి. ఏదైతే ఫ్రేగ్రెన్స్ మీకు నచ్చుతుందో, ఏదైతే ఫ్రేగ్రెన్స్ మీ అనుభూతిని గుర్తు చేస్తుందో దాన్ని మీరు ఎంచుకుంటారు. ఇక్కడ మీరు బాగా గమనించినట్లయితే లాజిక్ కాదు పనిచేసింది, మీ మనసు, మీ అనుభూతులు, మీ ఎమోషన్స్ చేసే మ్యాజిక్. మీరు చివరిసారిగా తీసుకున్న అతిపెద్ద డెసిషన్తో ఏది ఎక్కువగా ఉందో ఆలోచించండి. లాజిక్కా ఆర్ మనసు చేసే మ్యాజిక్కా? ఒక్కసారి ఆలోచించి కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు స్టే ట్యూన్డ్.